స్థానిక సమస్యపై భారతీయ జనతా పార్టీని ఆశ్రయించిన పదహారు డివిజన్ ప్రజలు.
పదహారు డివిజన్లో కొద్దిగా చిన్నపాటి సమస్య మీద అర్జీ ఇచ్చాము. రోడ్డు చాలా డ్యామేజ్ అయిపోయింది, మారిపోయింది రోడ్డు. బాగా వర్షం వచ్చిందంటే ఆ గుంటలు కూలిపోతాయి. స్థానికంగా వచ్చే ప్రజలు గుంటల్లో పడి చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. గత ప్రభుత్వం గత ప్రభుత్వం వేసిన నాసి రకమైన సిమెంట్ రోడ్డు అది. ఈ ప్రభుత్వంలో దాన్ని కొంచెం చొరవ తీసుకుని సిమెంట్ రోడ్డు ఇచ్చేవాళ్ళుగా
కాలువ కూడా బయటకు వచ్చేసి లీకింగ్.
వెనకాల ఈ సమస్య మీద చాలాసార్లు స్థానికంగా అర్జీలు ఇవ్వడం జరిగింది సార్. మీకు కటింగ్ ఆ రోడ్డు వీటికి సంబంధించిన ఫోటోలు తీసి డీటెయిల్ చేసి రిపోర్ట్ ఇచ్చాము. అందరికీ నమస్కారం. నా పేరు Minga kiran kumar, బాలాజీనగర్ మండలం భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల్ని. ఈరోజు బాలాజీనగర్ మండల పరిధిలో గల పదహారో డివిజన్ జగదీష్ నగర్ నందు శివాలయం పక్కసందులో గల సిమెంట్ రోడ్డు, గత ప్రభుత్వం వేసిన నాసీ రకం సిమెంట్ వాడిన ఆ రోడ్డు చాలా దారుణమైన స్థితిలోకి చేరుకుంది. గుంటలు పడిపి రోడ్డు కటింగ్లు అయిపోయి చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్న ఆ రోడ్డుని, ఆ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతూ స్థానిక ప్రజలు చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ ఎటువంటి స్పందన లేకపోయేసరికి అక్కడ ఉన్న స్థానిక ప్రజలు భారతీయ జనతా పార్టీ పార్టీని ఆశ్రయించడం జరిగింది. స్థానికంగా ఉన్న బాలాజీనగర్ మండల కార్యదర్శి చేతన్ రెడ్డి గారి దృష్టికి ఆ సమస్యను తీసుకొని రావడం, అతను ఆ సమస్యను బాలాజీనగర్ మండల కమిటీ అందరికీ తెలియపరచడంతో బాలానగర్ మండల కమిటీ మొత్తం ఈ సమస్య మీద కమిషనర్ గారి దృష్టికి తీసుకురావడానికి ఒక అర్జీ రూపాన తీసుకొని వచ్చి తగు అధికారులకి ఇవ్వడం జరిగింది. అధికారులు తగు సమస్యను అతి త్వరగా పరిష్కరిస్తామని చెప్పి మాట ఇవ్వడం మాకు చాలా సంతోషకరం. ముఖ్యంగా ఏంటంటే కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎటువంటి ప్రజా సమస్యలనైనా సరే మీరు మా దృష్టికి తీసుకొని రావచ్చు. కూటమి ప్రభుత్వం ఆ యొక్క సమస్యని అతి త్వరగా పరిష్కరించడానికి అడుగులు వేస్తూ ఆ యొక్క సమస్యని అతి త్వరగా పరిష్కరిస్తూ మనకు ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల స్థానిక ప్రజలు స్థానిక ప్రజలకి ఎప్పుడన్నా సరే కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అండదండగా ఉంటుందని, ప్రజా సమస్యలకై పోరాడుతుందని, పరిష్కరిస్తుందని అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.
నా పేరు చేతన్ రెడ్డి, బాలాజీనగర్ మండల కార్యదర్శి, BJP. ఈరోజు సమస్య ఏంటంటే, పదహారో డివిజన్లో ఆడ నాసిరకమైన సిమెంటు వేయడం వల్ల పాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు, ఆ గవర్నమెంట్లో ఈ సిమెంటు చ నాసిరకమైన సిమెంట్ వేయడం వల్ల రోడ్లు అన్నీ పగిలిపోయి క్రాక్లు వచ్చేసి అది అప్ అండ్ డౌన్స్గా ఉంది. ఆ అప్ అండ్ డౌన్స్ వల్ల అక్కడ వెళ్ళే స్థానికులు, వెహికల్లో వెళ్ళే వాళ్ళందరూ పడిపోవడం జరుగుతుంది. అట్లా పది మంది పైనే పడిపోవడం, అక్కడ ఉండే స్థానికులు వాళ్ళని నీళ్ళు ఇచ్చి అందించి లేపి అట్లా పంపించేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే, అక్కడ కాలువ డ్రైనేజ్ కూడా లీకేజ్ అయ్యి బయటకు వస్తుంది. ఇది కమిషనర్ గారికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది.